జస్ట్ ఒకే ఒక నెల అంతే, ఒక నెల గడిచింది. ఒక నెల పాలనలోనే ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్న ప్రభుత్వంలో దేశంలో ఎక్కడైనా ఉంది అంటే అది ఏపీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతుంది అని చెప్పాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలకు వచ్చింది. మొన్న నంద్యాలలో, అలాగే అనంతపురంలో, అలాగే విజయనగరంలో, నేడు గుంటూరు జిల్లాలో కొత్త పాలనకి సంబంధించినటువంటి ఒక ఇన్సిడెంటు జరిగింది. ఈ ఇన్సిడెంట్లు రాష్ట్రమంతా చర్చ జరుగుతూనే ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు ఏమాత్రమును స్పందించడం లేదు. ప్రభుత్వాలు ఇటువంటి విషయాలను ఏమాత్రము జోక్యం చేసుకోకుండా సైలెంట్గా ఉండటం ఏమిటి అని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మా ఆడబిడ్డలకు ఇలా అన్యాయం జరుగుతూ ఉంటే, ఇలా అత్యాచారాలను చేసి మానభంగాలు చేసి చిత్రహింసలు గురి చేస్తూ ఉంటే ప్రభుత్వానికి పట్టదా? ప్రభుత్వం ఏమి చేస్తుంది? ప్రభుత్వము తన బాధ్యత మర్చిపోయిందా? అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వము అనేది ఉందా అన్నటువంటి అనుమానాలు ప్రజలలో వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకు ఇలా అంటున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనే భావన మీలో ఉండవచ్చు. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ఒక బాధ, వారికి ఉన్నటువంటి యొక్క మరి ఫీలింగ్స్ను వారు తమ యొక్క ఎమోషనల్ ద్వారా చెప్తూ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు చూసి చూడనట్టుగా వ్యవహరించడం ఎంతవరకు సబబు, ఎంతవరకు కరెక్టు? ఏడు సంవత్సరాల అమ్మాయిని గుంటూరు జిల్లాలో కొత్తపాలెనికి సంబంధించినటువంటి ఒక దళిత బాలికపై అత్యాచారం చేసి ఆమె మీద కత్తిపోట్లు పొడిచి అతి దారుణంగా చంపివేశారని న్యూస్లో వెల్లడి వెల్లడి అయింది. అయితే ఈ ఘటన ఎంత తీవ్రమైనది, ఎంత ఘోరమైనది. అదే గ్రామానికి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ అనే నాగరాజు అలాంటి పాపానికి పాల్పడినట్లు నిర్ధారణ అయింది. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు జరిగినటువంటి యొక్క విషయాలను మీడియా దృష్టికి తేవడం వలన, అలాగే పోలీస్ దృష్టికి తేవడం వలన ఇలాంటి విషయాలు బయటపడింది. ఇటువంటి ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు? ఆమె కూడా ఒక దళిత స్త్రీనే కదా. సాటి దళితులకు అన్యాయం జరుగుతుంటే ఆమె ఏమి చేస్తుంది? ఆమె డ్యూటీలో ఉందా లేకపోతే డ్యూటీలో లేని స్త్రీగా ఆమె వ్యవహరిస్తుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రజలు, తల్లిదండ్రులు తన పిల్లలను కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడిలో పడింది. పోలీస్ వ్యవస్థ, పోలీస్ యంత్రాంగం కూడా చురుకుదనంతో పనిచేయడం లేదు. కారణం ఏమై ఉంటుంది? ఒకసారి ఏపీ ప్రజలు గమనించాలి. ఎప్పుడు లేని ఈ నేరాలు ఘోరాలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఇలాంటి ఘటనలు సంభవిస్తూ ఉంటాయి. సో ఇలాంటి ఘోరాలు ఇంకా ఎన్ని జరుగుతాయో అని ప్రజలు తల్లడిల్లిపోతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ప్రజల ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా, ప్రజలు కన్నీరు మున్నీరు కాకుండా వారి వారి యొక్క కన్నీరును తుడిచే బాధ్యతగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా ప్రజల తరపున నేను అడుగుతూ ఉన్నాను, విన్నపించుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలా షేర్ చేయండి. కామెంట్లో మీ అభిప్రాయాలు ఏమైనా సలహాలు తెలియజేయాలనుకుంటే తెలియజేయండి.